సో ఇందాక మీరు అన్నట్టు ప్రజల కోసం కానీ దేశం కోసం కానీ వర్క్ చేసే ఒక నాయకుడైతే మనం చూడలేదు అంటున్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్ ఏమో పవన్ కళ్యాణ్ గారు చేస్తారేమో రేపు ఫ్యూచర్లో మా కోసం అని ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. సో ఇక్కడ మనకి తెలిసి ఇప్పుడు పిఠాపురంలో
ఇంటెన్షన్తో ఉంటే మొన్న ఎందుకు డిపాజిట్లు రాలేదమ్మా?
అదే రాలేదు, అది ఎందుకు ఓట్ల రూపంలో ఎందుకు చూపించట్లేదు అర్థం కావట్లేదు.
ఇంటెన్షన్ ఏమీ లేదు. ఆయన అనుకుంటాడు. మరి ఇంటెన్షన్లో ఉన్నారని మీరు ఎట్లా అంటారు?
అది ఇప్పటికి కూడా
ఇంటెన్షన్ ఓట్ల రూపంలో రానప్పుడు ఇంటెన్షన్లో లేరనే అర్థం, అంతే కదా మరి.
ఆ ఇంటెన్షన్లో లేనట్టే అంటారు. కానీ మేము అనుకునేది ఏంటంటే కొద్దిగా ఇప్పుడున్న చదువుకున్న యూత్ కొద్దిగా తెలుసుకొని మనకు కావాల్సింది ఏంటి, దేశానికి కావాల్సింది ఏంటో అనుకొని కాస్త ఓట్లేస్తే మంచిదని నేను కూడా అనుకుంటున్నాను సార్ మీరు అన్నట్టు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్ గారు జెండా పాతారు. సో అక్కడ ప్రజల్ని చూసుకున్నట్లయితే ఏ ఒక్క నాయకుడిని 2 సార్లు గెలిపించిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎడ్జ్లో ఉన్నారంటారా అక్కడ?
అదే చూడాలి, ఇప్పుడు వస్తారా రారా చూడాలి. ఇప్పుడు ఆవిడ గీత గారు అంతకుముందు ప్రజారాజ్యం నుంచి గెలిచారు ఫస్ట్ టైము.
అవును,
సో ఆవిడ కూడా సేమ్ సామాజిక వర్గం. ఎవరు ఎట్లా వస్తారనేది చూడాలి. ఆవిడ ఎంపీగా గెలిచారు, ఆవిడకి ఎంతో కొంత మంచి పేరే ఉంది, బ్యాడ్ నేమ్ ఏం లేదు.
అవునంట. అవునవును.
పోతే అక్కడ ఏంటంటే ఇష్యూ ఏంటంటే పిఠాపురంలో ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు అదే చిన్న ఒక ఇష్యూ ఉంది, ఇల్లు కట్టిస్తా ఉన్నారంటే కట్టించలేదు. సో దాని ఒక్కదాని మూలాన మిగతాదంతా తేడా వస్తుందా? ఆయన అయితే చేయట్లేప్పుడు గీత గారు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వాళ్ళు ఎట్లా పనులు చేయలేదు అంటున్నారు, ఈయన కూడా మాట మీద నిలబడ్డాని ఈయన మీద ఉన్నాయి పుకార్లే కాదు. నేను చూస్తానున్నాను కదా, 15 ఏళ్ళు అయింది ఆయన రాజ్యాంగంలోకి వచ్చి, ఇంతవరకు ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయాడు 15 years ఆయన రాజకీయ చరిత్రలో. సో ఆయన మీద కూడా నిజంగా మీరు చెప్పినట్టు, మీరు ఇందాక అన్నారే ఆయన వచ్చే దేశాన్ని మారుస్తాడనే నమ్మకం ఒకానొకప్పుడు నాకు కూడా ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఆయన రోజుకొకటి మాట్లాడుతా అంటే అసలు అర్థం కావట్లేదు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఆయన ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. ఈ మధ్య మళ్ళీ ఇంతకుముందు పేపర్ లేకుండా మాట్లాడు, పేపర్ చూసి మాట్లాడుతున్నారు. సో స్క్రిప్ట్ కూడా రాసి ఇచ్చే పరిస్థితి అంటే నేను నమ్మలే ఎంతకాలం, ఆసుగా చెప్తున్నాడు అన్నాను. బట్ వాళ్ళు ఆయన రీడింగ్లోకి వచ్చాడు ఆయన కూడా. సో ఇవన్నీ చూస్తుంటే ఎవరు ఏంటి అనేది, ఎవరో వస్తారు, ఇంకా ఎవరో రావాలి, ఎవరు వస్తారో తెలియదు. వాళ్ళు వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సిందే.
<laughs>
పిఠాపురం దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకి సామాజిక వర్గంగా నిన్న ఎవరో చెప్తున్నారు, సామాజిక వర్గం ఇన్ని ఓట్లు ఉంటాయి, వీళ్ళకి ఇన్ని ఓట్లు ఉంటాయి, బీసీల ఓట్లు ఎన్ని ఉన్నాయి, కాపుల ఓట్లు ఎన్ని ఉన్నాయి, రెడ్లు ఓట్లు ఎన్ని ఉన్నాయని చెప్పారు.
రైట్.
వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం కొంచెం టఫ్గానే ఉంది. బట్ ఒక రకంగా అయితే గీత గారికి ఈజీగా ఉన్నట్టు ఉంది ఒక రకంగా చెప్తా అంటే. బట్ ఏంటంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని ఎట్లాగన్నా గెలిపించుకోవాలని ఒక వర్గం గట్టిగా స్ట్రాంగ్గా ఉంది ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా. సో వాళ్ళు నిజంగా అంత స్ట్రెంగ్త్తో పనిచేస్తే ఈస్ట్ వెస్ట్లో అసలు టోటల్గా కూటమే వచ్చే పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఎంతవరకు పనిచేస్తారు అనేది మనం చూడాలి. ఇప్పుడు యాజ్ it ఈస్గా చెప్తానికైతే బాగానే ఉంది, బాగలేదు.
<laughs> ఓకే.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.